కూటమి ప్రభుత్వం AutoDrivers ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేసి వారి సమస్యలు పరిష్కారం చేయాలని AndhraPradesh auto drivers and workers federation AITUC గౌరవ అధ్యక్షులు కోన లక్ష్మణ్ డిమాండ్ చేశారు. ఫ్రీ బస్సు రద్దు చేయాలని సామాన్య ఆటో డ్రైవర్ చింతకాయల శ్రీను చేస్తున్న పాదయాత్ర గురువారం 3 రోజులకి కొప్పాడ బ్రిడ్జి చేరుకుంది. వీరికి AITUC ఆధ్వర్యంలో ఆటో కార్మికులు మద్దతు తెలిపి అక్కడ ఉన్న 4 రోడ్ల వరకు పాదయాత్ర నిర్వహించి అనంతరం జరిగిన సమావేశంలో ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు పెదరెడ్ల నాగేశ్వరరావు, కోరిబిల్లి జగదీష్ మాట్లాడుతూ ఫ్రీ బస్సు వల్ల ఉపాధి లేక తీవ్రంగా నష్టపోయిన ఆటో కార్మికులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలి, లేకుంటే ఆకలి చావులు తప్పు అని తెలిపారు. పాదయాత్ర చేస్తున్న చింతకాయల శ్రీను మాట్లాడుతూ ఈ నెల 2న విశాఖలో బయలుదేరిన పాదయాత్ర ఈ నెల 20వ తేదీకి Amaravati చేరుతుంది అని, Amaravati లో ఫ్రీ బస్సు రద్దు చేయాలని ఏపీ సీఎం మరియు డిప్యూటీ సీఎంకు వినపత్రం సమర్పించడం జరుగుతుందని తెలిపారు. అలాగే తనకు ఆటో కార్మికులకు మద్దతు ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం సహాయ కార్యదర్శి సూరిశెట్టి బాబునాయుడు, కోరిబిల్లి రామ అప్పారావు, ఆటో కార్మికులు గండిబోయిన దివాకర్, పెంటకోట రాము, వెంకటేష్, సైదులు, రాజేష్, రామారావు, హరీష్ తదితరులు పాల్గొన్నారు.